హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఏజెన్సీ ప్రాంతంలో అనేక రకాల ఆకుకూరలు ఉంటాయి. ఆ ఆకుకూరల్లో ఈరోజు మీకు ఒక కొత్త రకము మీరు వినని కూర మీకు పరిచయం చేస్తాను. ఆ కూర పేరే బలిసాకు అంటారు. ఆ బలిసాకు చెట్టు ఇదే ఫ్రెండ్స్. దీన్నే బలిసి ఆకు అంటారు. బలిసాకు చెట్టు, బలిసాకు చెట్టు ఇలా ఉంటుంది. బ్రతికుంటే బలిసాకైనా తినొచ్చు, తిని బ్రతకొచ్చు అంటారు కదా, దీన్నే బలిసె ఆకు చెట్టు అంటారు. ఈ కూర సేకరించి పప్పులో కానీ కలిపి వండినట్లయితే మన ఇంచుమించుగా గోంగూరలాగా మెత్తగా ఉడుకుతుంది. చాలా బాగుంటుంది, మెత్తగా ఉడుకుతుంది. ఇది సీతంపేట అటవీ ప్రాంతంలోన ఏజెన్సీ ప్రాంతంలో ఈ కూర సహజంగా పెరుగుతుంది. దీన్ని పెంచడం కానీ లేదంటే సాగు చేయడం కానీ ఏమీ ఉండదు. అటవీ ప్రాంతంలో సహజంగా పెరిగే ఆకుకూరల్లో ఇదొక రకమైంది. దీని చెట్టు చూసినట్లయితే మొత్తము ముళ్ళు కలిగి ఉంటుంది, కానీ ఆకు మాత్రము చాలా రుచికరంగా చక్కగా ఉంటుంది, మెత్తగా ఉడుకుతుంది. దీన్నే బలిస కూర అంటారు. బ్రతికుంటే బలిసి కూర తినైనా బ్రతకొచ్చు అంటారు కదా, ఆ బలిసి కూర చెట్టే ఇలా ఉంటుంది. ఇది చాలా ముళ్ళు ఉంటే చాలా దారుగా ఉంటాయి, ముళ్ళు చాలా దారుగా ఉండి గుచ్చుకుంటాయి. ఈ చెట్టు సహజంగా పెద్ద చెట్టు అవుతుంది. ప్రస్తుతానికి ఇది చిన్న చెట్టు, ఇది చాలా పెద్దగా పెరుగుతుంది. ఇంచుమించుగా పదిహేను ఇరవై అడుగులు పెద్ద చెట్టు అవుతుంది. దీన్నే బలిసి కూర అంటారు.
వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.